విషయంలో ఎందరో మహానుభావులు భగవంతుణ్ణి ఏ విధంగా ప్రార్థించారో, సేవించారో ఆ మార్గంలోనే వారు తరించి వెళ్ళిపోయారు. కేవలం తపస్సే కాదు, భక్తి కాదు, వైరాగ్యం కాదు, జ్ఞానం కాదు, ఎన్ని చెప్పినప్పటికీ ఆదిశంకరుల వారే చివరికి ఏమన్నారు? మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి. భక్తి మాత్రమే శ్రేష్టమైనది అన్నారు.
తల్ల కనపడుతుంది.
మరి ఇక్కడ
జూమ్ చేయాలి.
నలుగురు అన్నదమ్ములలో ముగ్గురు నిరంతరం ఈ భాగవత కార్యక్రమ కార్య నిర్మగ్నులై ఉన్నటువంటి సమయంలో రామదాసు రామప్రసాద్ గురుదేవులు ఇక్కడ ముగ్గురు యొక్క పొలాలు చూస్తూ వారి యొక్క యోగక్షేమాలు తెలుసుకుంటూ అనంతమైనటువంటి సేవ చేశారు అన్నగారు. కానీ వైష్ణవంలో ఒక్క మాట ఉన్నది, అది మర్చిపోకూడదు. భగవత్ సేవ కంటే భాగవత సేవ, భగవత్ సేవ కంటే భాగవత్ సేవ గొప్పది. భగవంతుడు ఒక మాట చెప్పాడు, నాకు చేసినటువంటి ద్రోహమైనా నేను క్షమిస్తాను, కానీ నా భక్తులకు చేసినటువంటి భగవంతుడే అన్నాడు, నాకు అపరాధం చేసినప్పటికీ నేను క్షమిస్తాను తప్ప భాగవతులకు జరిగినటువంటి అపచారాన్ని కొన్ని వేల సంవత్సరములైనప్పటికీ నేను వారిని క్షమించను. ఇది భగవంతుడు చెప్పినటువంటి మాట, భగవన్ముఖేరితమైనటువంటి మాట. అదే శ్రీకృష్ణ దేవరాయలు ఆముక్తమాల్యద మాలదాసరి కథలో ఆయనతో అంటాడు, అయ్యా భగవంతులకు మించి భాగవతుడు అఖిల ఫలంబు వసంగలేడే. భగవంతుని కంటే ఎక్కువగా భక్తుడే ఇవ్వగలడు. కనుక ఆయన భాగవత్ సేవ చేశారు, భగవత్ సేవ చేశారు. పైగా వ్యవసాయాన్ని ఒక తపస్సుగా భావించారు ఆయన. విధి కర్తవ్యంలో అది దైవంగా భావించారు. అందువల్ల వారిని గురించి ఒక తనియ.
శ్రీరామపాద సరసీజ మధుద్విలేపం. రామచంద్ర స్వామి వారి యొక్క పాదములు అనేటటువంటి పద్మముల నుండి మధువు స్రవిస్తూ ఉన్నది. ఆ మధువును త్రాగేటటువంటి తుమ్మెద వంటి వాడు ఆయన. శ్రీ వేణుగాన వివశాత్మక మగ్న చిత్తం. ఆ శ్రీకృష్ణ స్వామి వారి యొక్క వేణుగానం ఉన్నదే, అందులో లయించిపోయినటువంటి చిత్తం కలిగినటువంటి వాడు. వ్యవసాయ వృత్తి నిజదైవ మనోనులగ్నం. వ్యవసాయమే దైవంగా భావించాడు ఆయన. 10 మందికి భోజనం పెట్టేటటువంటి రైతు వృత్తిని ఆయన దైవంగా భావించి దానిని తపస్సుగా భావించినటువంటి వ్యక్తి శ్రీ రామప్రసాదు గురుం ఆత్మని భావయామహ. అటువంటి గురుదేవులను మేము ఆత్మలో భావయామహ భావించుచున్నాము. ఇది రామప్రసాద్ పినతండ్రి గారి యొక్క తల్లిగా రాశాను కనుక దీనిని భక్తులైనటువంటి వారు ఎప్పుడైనా చదువుకోవచ్చు. ఆ విధంగా దీనిని గోపిచంద్ర స్వామి వారికి ఇచ్చి కొంత టైం చేయించి నలుగురికి పంచవలసిందిగా కోరుతూ ఉన్నాను.